ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా మొక్కజొన్న సాగు చేస్తున్న యువ రైతు మంద సందీప్ రెడ్డి గారు వారి యొక్క అనుభవం తెలుసుకుందాం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. Mana paadi pantala ఛానల్కు స్వాగతం. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే.
మీరు మొక్కలో ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారని తెలిసింది.
అవును.
దాని యొక్క అనుభవం, సలహాలు, సూచనలు ఏమైనా చెప్తారా?
ఆ, చెప్తాము.
మీరు ఏ రకమైన విత్తనం వాడుతున్నారు, ఎన్ని రోజులకు మందులు కొట్టాలి, ఏందనేది కొంచెం డీటెయిలింగ్ చెప్పండి.
ఉమ్, ఉమ్. మేము ఈ మొక్కలు వచ్చేసి Pioneer P double three zero two అనే విత్తనం మేము వేసాము. ఇప్పుడు పొలంలో సాగు చేసాము.
ఉమ్.
విత్తనం వేసినాక మొలిచినాక కొంచెం పెద్ద అయినాక పురుగు అనేది వస్తుంది పక్క మొక్క చేనుకి.
ఉమ్.
ఆ స్ప్రే చేసుకున్నప్పుడు పురుగు మందు, అలాగే కలుపు మందు, గడ్డి గలీజు మొక్కలు ఏంటి పడకుండా కలుపు మందు అనేది రెండు కలిపి కొట్టుకోవచ్చు ఒకటేసారి.
ఫర్టిలైజర్ ఎప్పటి నుంచి ఎన్ని రోజులకి వేయాలి?
ఫర్టిలైజరు ఒక ఇరవై ఐదు రోజులు అయింది మొక్క చేను, ఇరవై ఐదు రోజులు అయిందంటే అప్పుడు యూరియా వెంబటే వేసేయాలి. ఆ, మంచి వాటర్ అనేది ఎక్కువ ముఖ్యము మొక్క చేనుకి. వాటర్ ఎంత ఇడిస్తే మొక్క చేను అనేది అంత మంచిగా వస్తుంది.
ఇప్పుడు మీరు వర్షాధారమేనా లేకుంటే స్ప్రింక్లర్లు అలాంటివి ఏమైనా వాడతారా? మధ్యలో వర్షం రాదు కదా ఆ టైంలో.
మేము స్ప్రింక్లర్లు యూజ్ చేస్తాము.
ఆ.
వాటర్ ఫుల్ ఉన్నాయి మాకు, స్ప్రింక్లర్లు యూజ్ చేస్తాము.
ఉమ్.
మొక్కలు అనేది సీడ్ కూడా మేము ఇక్కడ కొత్తూరు దగ్గర తెచ్చినాము.
ఇది మన షాద్నగర్.
షాద్నగర్ కొత్తూరు దగ్గర తెచ్చినాము మొక్కలు.
ఉహు.
సీడ్ ఎప్పుడైనా అక్కడనే తెస్తాము.
ఉమ్.
ఫర్టిలైజర్ మందులు కూడా అక్కడికి వెళ్ళి తెచ్చేస్తాము.
ఉమ్.
అక్కడ బాగా చేస్తారు కాబట్టి మొక్కలు అలా అక్కడ అందరికీ బాగా తెలుసు, మంచిగా చెప్తారు.
ఉమ్.
అన్ని మంచి మందులు కూడా మంచిగా ఇస్తారు. అన్ని అక్కడికి వెళ్ళి తెచ్చి కొట్టేస్తుంటాం.
అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ ఒకటేసారి వేసుకుంటారా మందులు, రెండు సార్లు వేస్తారా?
మేము రెండు సార్లు మందులు వేస్తాము ఎప్పుడు.
స్ప్రే ఎన్ని సార్లు కొడతారు?
స్ప్రే మూడు సార్లు చేస్తాము.
స్ప్రే మూడు సార్లు.
ఆ, స్ప్రే చేయాలి పక్క.
ఖచ్చితంగా మూడు సార్లు మాత్రం స్ప్రే చేయాలి. ఇది పురుగుకు సంబంధించిందే కదా.
ఆ పురుగు సంబంధించింది, చేను మంచిగా రానిక నానో యూరియా, నానో డిఏపి కూడా కొడతాం అట్లా అలా కలిపేసి ఒకటేసారి.
ఉమ్. ఇప్పుడు మీకు దిగుబడి ఎంతవరకు వస్తుందని అంచనా వేస్తున్నారు?
ముప్పై నుంచి నలభై క్వింటాలు పక్కా వస్తుంది ఎకరకు.
ముప్పై నుంచి నలభై క్వింటాలు.
ఉమ్.
ఇది మంద సందీప్ రెడ్డి గారు చెప్పిన విషయం. వీళ్ళు దిగుబడి వచ్చేసి ఒక ముప్పై నుంచి నలభై వరకు వస్తుంది అంటున్నారు. ఈ దిగుబడిలో మొత్తం ఒక ఖర్చులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోను, ఫిఫ్టీ పర్సెంట్ లాభం ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నాడు.